దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఎలా ఉన్నారు మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం కొరకు ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి శుభవార్తలో ఏడవ అధ్యాయం. దేవుని పిల్లలారా, ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఏడు ఎనిమిది వచనాలు. అడుగుడు మీకు ఇయ్యబడును, వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. అడుగు ప్రతివాని పొందుకును, వెదుకువానికి దొరుకును, తట్టువాని తట్టు తట్టువానికి తీయబడును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానంలో ప్రభు కొరకు వెదికేవారుగా మనం ఉండాలి. దేవుడు మంచి వాగ్దానం మనకిచ్చారు. మనము దేని కొరకు వెతుకులాడుతూ ఉంటాం, మన ప్రయత్నాల్లో ఫెయిల్ అవుతూ ఉంటాం, వెతికినవి ఒక్కొక్కసారి దొరకవు. కానీ దేవుడు ఒక ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, మీరు వెతకండి అని చెప్పి ప్రభు సన్నిధిలో దేవుడు మనకు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుణ్ణి వెతకాలి. ఎలా వెతకాలి అంటే ఏమాత్రం సందేహించకుండగా, యాకోబు పత్రిక ఒకటి ఆరులో ఏమాత్రం సందేహించకుండగా మనము దేవుని సన్నిధిలో ప్రభుని అడగాలి. నీకేం అవసరం ఉందో, నీ బిడ్డల భవిష్యత్తు, నీ కుటుంబం ఆర్థికమైన పరిస్థితుల ఏదైనప్పటికీ మనము సందేహించకుండగా, ఏమాత్రం సందేహించకుండగా ప్రభు సన్నిధిలో మనము వెదకి అడగాలి. అంత మాత్రమే కదా, హెబ్రీ పత్రికలో పదకొండు ఆరు వచనంలో ఆయన ఏమంటాడంటే, దేవుని యొద్దకు వచ్చిన వాడు ఆ దేవుడు ఉన్నాడనియు, అడుగువానికి ఫలమును దయచేవాడనియు నమ్మి ప్రభు సన్నిధిలో వెదకాలి. ఈనాడు దేవుని మందిరానికి రాకుండగా, దేవుని సన్నిధిలో వెదకకుండగా ఫలమును ఎలాగూ వెదకగల వెదక ఎలా వస్తాయి? కనుక మన అందరి దైనందిన జీవితంలో నువ్వు దేవుని ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి వెతకాలి, దేవుని మాటను వెతకాలి, ఆయన ప్రసన్నత కొరకు మనం ఎదురు చూడాలి. దేవుని బిడ్డలారా, మనం వెతికినప్పుడు ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో ఆ మొదటి వచనం ప్రకారం, అప్పుడు యెహోవా వాక్యం అబ్రహామును ప్రత్యక్షమవగా. దేవుని ప్రజలారా, అబ్రహాముకు ప్రత్యక్షమైంది. ఆయన వెతికాడు. వెతికిలాటలో లోకాన్ని వెతకలేదు కానీ, లోక ఆశలు వెతకలేదు కానీ, లోక స్నేహాన్ని వెతకలేదు కానీ, దేవుణ్ణి వెతకటం వలన ఆయన ప్రత్యక్షమై కావలసిన వాగ్దానాలన్నీ అబ్రహాముకు ఇచ్చాడు. అట్టి వాగ్దానాలు మీకు మనకు అందరికీ కావాలంటే బిడ్డలారా, దేవుని వెతకండి, ప్రభువులో ఆనందించండి. దేవుడు ప్రత్యక్షమై ప్రతి అవసరతను తీర్చుతాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.